పారిశ్రామిక రంగాల అభివృద్ధికి నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై కోట్లు. ఇందులో ఎంఎస్ఎంఈ పథకాలు, రుణ సబ్సిడీలకు రెండు వేల నూట యాభై కోట్లు. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కోసము ఎనిమిది వందల ఎనభై కోట్లు. మహిళా శిశు సంక్షేమ రంగాల అభివృద్ధికి మూడు వేల ఐదు వందల అరవై కోట్లు. ఇందులో పీఎం ఉజ్వల యోజన కింద రెండు వేల రెండు వందల కోట్లు. అంగన్వాడీ కేంద్రాల విస్తరణ కోసం ఎనిమిది వందల అరవై కోట్లు. మహిళ మహిళా సాధికారత పథకాల అమలు కోసం ఐదు వందల కోట్లు. హోం జాతీయ విపత్తు నిర్వహణ రక్షణ కార్యక్రమాల అమలు కోసం మొత్తం మూడు వేల రెండు వందల తొంభై కోట్లు. ఇందులో ఎస్డీఆర్ఎఫ్ సహాయం కింద పదహారు వందల యాభై కోట్లు. అగ్నిమాపక అత్యవసర సేవల కోసం తొమ్మిది వందల నలభై కోట్లు. సంక్షేమ పథకాలు నగదు బదిలీ డీబీటీ కోసము ఐదు వేల నాలుగు వందల ఇరవై కోట్లు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి ఇరవై ఎనిమిది శాతము నిధులు అధికంగా కేటాయించడం జరిగింది డీబీటీ దానికోసం. పర్యాటక సాంస్కృతిక రంగాలకు పన్నెండు వందల పది కోట్లు. అటవీ పర్యావరణ శాఖలకు తొమ్మిది వందల ఎనభై కోట్లు. ఈసారి బడ్జెట్లో ఉద్యోగులకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ట్యాక్స్ మినహాయింపు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసం యాభై ఏళ్ల పాటు వడ్డీ లేని రుణాలు ఈ ఏడాది బడ్జెట్లో రెండు వేల ఐదు వందల కోట్లు కేటాయించడం జరిగింది. ఒక్కొక్క రైతుకు ఐదు లక్షల రుణం ఇచ్చేలా కిసాన్ క్రెడిట్ కార్డులు, చిన్న వ్యాపారులకు ఐదు లక్షల రూపాయల వరకు కస్టమ్స్ క్రెడిట్ కార్డ్స్, స్టార్టప్ల కోసం పదివేల కోట్ల ఫండ్, తొలిసారి వ్యాపారాన్ని అంటే ఫస్ట్ టైం వ్యా బిజినెస్ స్టార్ట్ చేసేటువంటి ఐదు లక్షల మంది మహిళలకు ఒక్కొక్కరికి రెండు కోట్ల రూపాయల చొప్పున టర్మ్ రుణాలు లోన్స్ ఇవ్వడం జరిగింది. ఇవి ఇవ్వడానికి సిద్ధమైంది. సాక్ష్యం అంగన్వాడీ పోషణ్ పోషణ్ కింద ఎనిమిది కోట్ల మందికి పైగా ఇలా పిల్లలు మానసిక పోషకాహారం కోసం కూడా నిధులు కేటాయించడం జరిగింది. యువతకు ఉపాధిని పెంచేందుకు ఎంఎస్ఎంఈ క్రెడిట్ బూస్ట్ కింద ఒక లక్ష యాభై వేల కోట్ల యాభై వేల కోట్లు. పిఎం స్వనిధి విస్తరణ, వీధి వ్యాపారులకు యూపీఐ లింక్డ్ క్రెడిట్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. పిఎం జన్ ఆరోగ్య ఆరోగ్య యోజన కింద కోటి మందికి గిగ్ కార్మికుల కోసం ఆరోగ్య సంరక్షణ కవరేజ్ కూడా ఇవ్వడం జరుగుతున్నది. అంటే గిగ్ అంటే వీళ్ళందరూ డైలీ మనకి డోర్ టు డోర్ సప్లై చేస్తారు కదా అనేక మంది, నా వాళ్ళ వాళ్ళకి సంబంధించి. జిల్లా ఆసుపత్రిలో డే కేర్ క్యాన్సర్ కేంద్రాల ఏర్పాటు, దీర్ఘకాలిక పెట్టుబడుల ప్రాజెక్టుల కోసం.